విద్యాశాఖ ఉన్నతాధికారులు ఉపాధ్యాయులకు ఇచ్చిన మాట తప్పి ఎస్జీటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ జరపకుండా వెబ్ కౌన్సిలింగ్ జరపడాన్ని నిరసిస్తూ ఉపాధ్యాయ సంఘాల ఉమ్మడి వేదిక ఆధ్వర్యంలో నెల్లూరు DEO ఆఫీస్ ముట్టడి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మస్తాన్ మాదిగ చేమూరు, ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య మాదిగ, జిల్లా అధ్యక్షులు రవిప్రసాద్, కార్యదర్శులు పీరయ్య, చలపతి, రాజ్ కుమార్లతో పాటు ఎంటీఏ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంటీఏ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మస్తాన్ మాదిగ గారు మాట్లాడుతూ రాష్ట్ర ఉన్నతాధికారులు ఇచ్చిన మాట ప్రకారం ఎస్జీటీ బదిలీలను మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా మాత్రమే జరపాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో చాలా మంది ఎస్సీ, ఎస్టీ సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం DEO గార్ల అనుమతితో DSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. వీరు కూడా ప్రస్తుతం జరుగుతున్న ఎస్జీటీ బదిలీలో ఉన్నారు. కావున వీరి DSC ఎగ్జామ్స్ అయ్యే వరకు ఎస్జీటీ బదిలీలను నిలిపివేసి వారు DSC ఎగ్జామ్స్ ప్రశాంతంగా రాసుకునే అవకాశం కల్పించాలని ఉన్నతాధికారులను కోరారు. అలాగే పదోన్నతిలో ఎస్సీ అడ్వకసీని ఉమ్మడిగా పదిహేను శాతం లెక్కించి వర్గీకరణ అమలు చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో మాదిగ టీచర్స్ పదోన్నతులు కోల్పోవడమే కాక మాల టీచర్స్కి అడ్వకసీ ఉన్నప్పటికీ రాజ్యాంగ విరుద్ధంగా వారి వాటి కంటే అధిక సంఖ్యలో పదోన్నతులు పొందారు. ఇది సామాజిక న్యాయ సూత్రాలకు విరుద్ధం. కావున ఎస్సీలలో అడ్వకసీని వర్గీకరణ జీవో ప్రకారం ఎవరి వాటా ప్రకారం వారికి లెక్కించి పదోన్నతులు ఇచ్చేలా తగు ఉత్తర్వులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎంటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య మాట్లాడుతూ ఎస్జీటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించడంతో పాటు వారి ప్రిఫరెన్షియల్ పాయింట్లను ఫ్రీజ్ చేయకుండా అవసరమైతే వాడుకునేటట్లు, లేదంటే జనరల్లో కోరుకునే అవకాశం కల్పించాలని, అలా కాకుండా నిర్బంధంగా ఫ్రీజ్ చేయరాదని కోరారు. జిల్లా అధ్యక్షులు రవిప్రసాద్ మాట్లాడుతూ గతంలో జరిగిన స్కూల్ అసిస్టెంట్ బదిలీలో సీనియర్ టీచర్లకు జరిగిన అన్యాయాన్ని సరిచేయాలని కోరారు. అలాగే షైనింగ్ స్టార్స్ పేరుతో ప్రతిభ గల విద్యార్థుల ఎంపికలో ఎస్సీలను ఉమ్మడిగా ఎంపిక చేయకుండా వర్గీకరణ ప్రకారం మాలలకి మాదిగలకి సపరేట్గా ఎన్నిక చేస్తే మాదిగ విద్యార్థులకి న్యాయం జరుగుతుందని కోరారు.
నా పేరు డాక్టర్ మస్తాన్ మాదిగ చేమూరు, మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు ఉపాధ్యాయుల సంఘాల ఉమ్మడి వేదిక ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో DO ఆఫీసులు ముట్టడి జరిగినట్లు నెల్లూరు జిల్లాలో కూడా ఈ ఉమ్మడి సంఘాల ఐక్యవేదిక సమక్ష సమక్షంలో ముట్టడి చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఉన్నతాధికారులు మొదటగా ఇచ్చిన మాట ప్రకారం కాకుండా ఎస్జిటిలకు వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించాలని బలవంత పెట్టడం జరిగింది. మొదట ఇచ్చిన మాట ప్రకారము వాళ్ళు మాన్యువల్ కౌన్సిలింగ్ చేస్తా అని చెప్పారు. అందుకు విరుద్ధంగా ఈరోజు వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించాలని చెప్పి ఎంఈఓల మీద, డిఓల మీద బలవంతంగా ఒత్తిడి చేస్తూ, అదేవిధంగా టీచర్లను కూడా బలవంతంగా వెబ్ ఆప్షన్ పెట్టాలని బలవంత పెట్టడం అనేది శోచనీయంగా మేము భావిస్తున్నాం. ఈ చర్యని వెంటనే ఉన్నతాధికారులు మానుకోవాలి.
వేల ఆప్షన్లు ఇచ్చుకోవాలంటే ఒక ఉపాధ్యాయునికి ఎంత మానసిక క్షోభ గురవుతారో గత వెబ్ కౌన్సిల్లో మేము అనుభవించాం. కాబట్టి ఆ పరిస్థితిని రూపుమాపాలని గౌరవ ఉన్నతాధికారులకు ముందుగానే తెలియజేసినప్పటికీ వారు మాట ఇచ్చి మళ్ళా మాట తప్పుతూ ఈరోజు వెబ్ కౌన్సిలింగ్ బలవంతం రుద్దడం అనేది హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఈ చర్యను మొదటగా ఉన్నతాధికారులు మానుకోవాలి. మానుకుని అందరికీ కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ ఇచ్చి వారికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇదే సందర్భంలో ఎస్జిటిలో ఎంతోమంది ఉపాధ్యాయులు చాలా ఏళ్ల తర్వాత మనకు డిఎస్సి పోస్టులు పడ్డాయి. ఈ సందర్భంలో ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు వారి యొక్క అభివృద్ధి కోసము వీళ్ళు డిఓకి అప్లై చేసి డిఎస్సికి అప్లై చేసి DO గారి ద్వారా పర్మిషన్ తీసుకున్నారు. ఒకే సందర్భంలో ఎస్జిటీల యొక్క ట్రాన్స్ఫర్లు, అదే సందర్భంలో స్కూల్ అసిస్టెంట్ల యొక్క డిఎస్సి పరీక్షలు ఒకేసారి రావడం జరిగింది. ఈ సందర్భంలో ఈ యొక్క కాంట్రవర్సీ రాకుండా ఉండడం కోసము ఈ యొక్క ఎస్జిటి ట్రాన్స్ఫర్స్ కూడా డిఎస్సి ఎగ్జామ్ అయ్యేటువంటి పద్నాలుగు పదిహేను తేదీల వరకు కూడా కొంచెం పోస్ట్ పోన్ చేస్తే ఈ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు ఎవరైతే డిఎస్సికి అప్లై చేసి ఉన్నారో స్కూల్ అసిస్టెంట్ రాయడానికి వారందరికీ వెసులుబాటు కలుగుతుంది. లేకుంటే వారు కూడా ఒకవైపు వెబ్ కౌన్సిలింగ్, ఒకవైపు మా కౌన్సిలింగు, రెండో వైపు డిఎస్సి పరీక్షలతో సతమతమవుతూ మానసిక క్షోభకు గురవుతున్నారు. ఈ యొక్క పరిస్థితి నుంచి ఈ ఎస్సీ ఎస్టీ యొక్క ఉపాధ్యాయులను మీరు కాపాడాల్సిందిగా గౌరవ ఉన్నతాధికారులు నేను కోరుతున్నాను. ఇదే సందర్భంలో షైనింగ్ స్టార్స్ అని చెప్పేసి ఎవరైతే టెన్త్ క్లాస్లోనూ ఇంటర్లోనూ మంచి మార్కులు తెచ్చుకున్నారో ఆ విద్యార్థులను ఓసీలను, బీసీలను, ఎస్సీలను అందరినీ కూడా సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తూ వారికి ప్రశంసా పత్రం అందిస్తున్నారు. ఇది చాలా అభినందనీయ విషయము. అయితే ఈ సందర్భంలో ఎస్సీ వర్గీకరణ అమలు ఉన్నప్పటికీ కూడా షైనింగ్ స్టార్స్లో ఎస్సీ వర్గీకరణ ఉపకులాల ప్రకారం ఉన్నత వర్గాలు వచ్చిన ఉన్నత మార్కులు వచ్చిన విద్యార్థులను తీసుకోకుండా కేవలం ఎస్సీ అనేటువంటి పేరుతో ఉమ్మడిగా రిజర్వేషన్ ద్వారా విద్యార్థులను సెలెక్ట్ చేస్తున్నారు. ఇది చాలా ఇబ్బందికరమైన విషయము, చాలా హేయమైన చర్య. దయచేసి ఉన్నతాధికారులు ఈ విధంగా షైనింగ్ స్టార్స్ తీసుకునేటప్పుడు బీసీలు అయితే ఏ బీసీలు ఏ విధంగా తీసుకున్నారో అదేవిధంగా ఎస్సీలలో కూడా S C group one, group two, group three అభ్యర్థుల నుంచి కూడా ఈ యొక్క షైనింగ్ స్టార్ విద్యార్థులను తీసుకొని వారికి ప్రశంసా పత్రాలను లేదా నగదు బహుమతిని ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాం. Thank you very much.
ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా విద్యాశాఖ కార్యాలయము నెల్లూరులో నిర్వహించుచున్నటువంటి ధర్నా కార్యక్రమము లో ఇక్కడ మహాజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున మేము పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ యొక్క ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం మాట ఇచ్చి మాట తప్పడం అనేక అంశాలపైన, ముఖ్యంగా వెబ్ కౌన్సిలింగ్ రద్దు చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఉపాధ్యాయ సంఘాలకు మాట ఇచ్చి మాట తప్పడం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే సో ఈ బదిలీలో కానీ జరుగుతున్నటువంటి ఈ అవకతవకల్ని నిర్మూలించి ప్ర ఉపాధ్యాయ లోకమంతా కోరుకుంటున్నటువంటి ఈ వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ విధానాన్ని మాకు అమలు చేయవలసిందిగా మహాజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు తోడల పించలయ్య, మహాజన టీచర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఉపాధ్యాయుల ఐక్యవేదిక ఉమ్మడి పోరాటానికి మా మహాజన టీచర్ అసోసియేషన్ సంఘం తరఫున మా రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు వచ్చాము. ఈ సమస్య ఏమిటంటే మాన్యువల్ కౌన్సిలింగ్ చేస్తామని చెప్పిన ఉన్నతాధికారులు హఠాత్తుగా ఎఫ్ కౌన్సిలింగ్ చేపట్టాలని ఇది ఎంఈఓకు డిఓకి వాళ్ళు ఆదేశాలు జారీ చేయటం అది సరైన ఇది పద్ధతి కాదని మేము అనుకుంటున్నాము. మేము మూకుమ్మడి మీదుగా ఈరోజు పోరాటానికి సిద్ధపడ్డాము. ఈ ఎఫ్ కౌన్సిలింగ్ కానీ వెనక్కి తీసుకొని మాన్యువల్ కౌన్సిలింగ్ కానీ కొనసాగించకపోతే ఈ పోరాటం ఇంకా ఉద్రిక్తమై వ్యవస్థ మీద ఉపాధ్యాయులంతా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎయిట్ ఇయర్స్ అయిన ఉపాధ్యాయులకు యాక్చువల్గా ఇరవై నాలుగు పాయింట్లు రావాలి. అలా రాకుండా ఇరవై మూడు పాయింట్ల వరకు వాళ్ళు గుర్తించారు. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ ఎనిమిది సంవత్సరాలు ఒక లాంగ్ స్టాండింగ్ ఇంటికి పంపినప్పుడు దాన్ని యాక్చువల్గా ఇరవై నాలుగు పాయింట్లు రావాలా? ఆ విషయం కూడా ప్రభుత్వం ఆలోచించాలా? ఇంకొక విషయం ఏంటంటే ఇది స్పౌజ్కు అప్లై చేసుకున్న ఉపాధ్యాయులు ఆ కౌన్సిలింగ్ దగ్గర స్పౌజు వద్దనుకుంటే వాళ్ళను వెనక్కి పంపి వాళ్ళ రివిజన్ చేసి దాన్ని దాన్ని క్యాన్సిల్ చేయాలా? అటు కాకుండా ఫ్రీజింగ్ చేసే ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ విధంగా ఫ్రీజింగ్ చేయటం కూడా ఇది సరైన పద్ధతి కాదు. ఈ విషయాలన్నీ ప్రభుత్వము ఆలోచించి అంత చేపట్టి ఉపాధ్యాయులు వ్యతిరేక రాకుండా అనుకూలంగా ప్రభుత్వం ఆలోచించాలని మేము చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ బాబు గారికి కానీ మా మహాజన సభ్యుల తరఫున మేము సవినయంగా మేము విన్నవించుకుంటున్నాము. ఇది ఫస్ట్ పోరాటము. ఇది కానీ విరమించుకోకుండా మాన్యువల్ కౌన్సిల్ కానీ అమలు పరచకపోతే మా పోరాటము ఇంత ఉద్రిక్తంగా ఏర్పడి ఇంత ఎంత స్థాయికైనా పోద్దని మేము హెచ్చరించడం జరిగింది.
ట్రై ట్రై టచ్కి వచ్చింది ఒక షాట్.
అటు నుంచి ఇటువైపు, ఇటు నుంచి అటువైపుకు, అప్పగెంతులాట బట్టి కబడ్డీ ఆడిస్తున్నారు. బదిలీలని మొదలుపెట్టి బలి జాతర ఏందిరో, గంటకొక్క మాట మార్చి మంట పెట్టుడేందిరో. బదిలీలని మొదలుపెట్టి బలి జాతర ఏందిరో, గంటకొక్క మాట మార్చి మంట పెట్టుడేందిరో. కస్తరు పోస్తే బెస్తని తీరును పెట్టినారు, కస్తరు పోస్తే బెస్తని తీరును గని పెట్టినారు. పిఎస్హెచ్ఎం పోస్టుకు మెడలు బట్టి నెట్టినారు, పిఎస్హెచ్ఎం పోస్టుకు మెడలు బట్టి నెట్టినారు. ఎస్జిటి ఎస్ఏలు ఎస్జిటి వాళ్ళు వీళ్ళని లేక, ఎస్ఏలు ఎస్జిటి వాళ్ళు వీళ్ళని లేక అందరినీ హైబీపీ టెన్షన్ తో ముంచినారు. బదిలీలని మొదలుపెట్టి బలి జాతర ఏందిరో, గంటకొక్క మాట మార్చి మంట పెట్టుడేందిరో. బదిలీలని మొదలుపెట్టి బలి జాతర ఏందిరో, గంటకొక్క మాట మార్చి మంట పెట్టుడేందిరో. మన హక్కులు మన మనుగడ మనకు మనమే దిక్కురో, అరే మన హక్కులు మన మనుగడ మనకు మనమే దిక్కురో. మనమందరం ఒకటైతే దారి మనకు దక్కురో, మనమందరం ఒకటైతే దారి మనకు దక్కురో. సీనియర్లు జూనియర్ల సిస్టమ్ కాపాడుకుంటూ, సీనియర్లు జూనియర్ల సిస్టమ్ కాపాడుకుంటూ అందరికీ సమన్యాయం అందాలని కదలరు. బదిలీలని మొదలుపెట్టి బలి జాతర ఏందిరో, గంటకొక్క మాట మార్చి మంట పెట్టుడేందిరో. బదిలీలని మొదలుపెట్టి బలి జాతర ఏందిరో, గంటకొక్క మాట మార్చి మంట పెట్టుడేందిరో. గంటకొక్క మాట మార్చి మంట పెట్టుడేందిరో, గంటకొక్క మాట మార్చి మంట పెట్టుడేందిరో. వర్ధిల్లాలి ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక. ఆలోచనతో, ఆలోచనతో, ఆక్రందనతో, ఆక్రందనతో ఉపాధ్యాయుల ఉద్యమానికే నాయకత్వమై నడుం కట్టెను. యుద్ధం పుట్టని, యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టినది, యుద్ధం పుట్టినది. Thank you, thank you.